Welcome to Pura Local. ఇక ఈ రోజు ప్రధాన వార్తాపత్రికల్లోని కొన్ని ముఖ్య అంశాలు అయితే గమనిద్దాం. అందులో భాగంగా మొదటిగా ఈనాడు వార్తాపత్రికను చూసుకుంటే, స్వీయ శక్తిని చాటిన భారత్, భైరవ్ బెటాలియన్ సత్తా, సూర్యాస్త్ర ప్రతాపం. ఇక వందే మాతరం థీమ్తో ఘనంగా రిపబ్లిక్ డే పెరేడ్. రాష్ట్రపతి గౌరవ వందనం, ముఖ్య అతిథులుగా ఈయూ నేతలు, విజయవంత భారత్తోనే సుస్థిర ప్రపంచ సాధ్యమన్న ఉర్సులా. ఇక నిన్న గణతంత్ర వేడుకల్లో యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా, అలాగే ప్రధాని మోదీ, యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షులు ఆంటోనియో వీళ్ళైతే ప్రధాన అతిథులుగా నిలవడం జరిగింది. ఇక మరొక వార్తాపత్రికను చూసుకుంటే, జోడు గుర్రాల సంక్షేమం, వ్యవసాయం, ఇక మౌలిక వసతులు, డిజిటల్ విద్య, IT రంగాల్లో పురోభివృద్ధి, రెండేళ్లలో తెలంగాణలో విశేష ప్రగతి. ఇక నిన్న గణతంత్ర దినోత్సవ ప్రసంగంలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడిన మాటలు అయితే ఇందులో మనకి చెప్పడం జరిగింది. ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్లతో ఇరవై ఆరు లక్షల మంది రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ జరిగిందని, అలాగే వరి ఉత్పత్తిలో దేశంలోనే తెలంగాణ అగ్రస్థానం, అరవై రెండు వేల ఏడు వందల నలభై తొమ్మిది మంది యువతకు ప్రభుత్వ ఉద్యోగాలు, ఐదు వందలకే సిలిండర్తో నలభై రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కుటుంబాలకు లబ్ధి. ఇక బాధ్యతలను నిబద్ధతతో నిర్వర్తించడమే రాజ్యాంగ నిర్మాతలకు నిజమైన నివాళి అన్నారు. ఇక మరొక వార్తను చూసుకుంటే, సంతోష్ కు సిట్ పిలుపు. ఇక ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసు ఆ కేసులో భాగంగా మనకు తెలిసిందే, హరీష్ రావుకు నోటీసులు ఇచ్చారు, కేటీఆర్ గారికి, ఇలా మొత్తం ఇద్దరికి విచారణ పూర్తయిన తర్వాత ఇప్పుడు ప్రభాకర్ రావు గారిని కూడా ఈ రోజు విచారణకి పిల్ పిలవడం జరిగింది. నోటీసులు ఇవ్వడంతో ఈయన అంగీకరించి వస్తున్నామని కూడా ఇటు చెప్పిన విషయాలు ఇక్కడ అర్థమవుతున్నాయి. ఇక మరొక వార్తను చూసుకుంటే, మూడో వంతు విద్యార్థుల్లో మానసిక ఒత్తిళ్లు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచే భవిష్యత్తుపై ఆందోళన. ఇక రాష్ట్రంలో ఉన్నత విద్యా సంస్థలు ఏవైతే ఉంటాయో, ఇటు ప్రైవేట్ కావచ్చు, పబ్లిక్వి కావచ్చు, ఈ యొక్క ఉన్నత సంస్థల్లో చదువుతున్న విద్యార్థులు అంత ఖర్చులు పెట్టి చదువుతున్నాం, దానికి సంబంధించి విద్య అయిపోయిన వెంటనే, అంటే స్టడీస్ కంప్లీట్ కంప్లీట్ అయిపోయిన వెంటనే ఉద్యోగాలు సాధించాలి, ఎలా ఉద్యోగాలు వస్తాయన్న ఒత్తిడి ఒత్తిడికి గురవుతున్నారని చెప్పేసి ఇక్కడ తెలుస్తుంది. ఇక్కడ సర్వేలో భాగంగా ఇరవై మూడు శాతం మందికి కుటుంబ మద్దతు లేదు, ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవడం వల్ల కొంతమంది యొక్క మానసిక ఒత్తిడికి గురవడం, కౌన్సిలింగ్ కావాలంటున్న యాభై తొమ్మిది శాతం మంది. ఇక క్రిస్ప్ సర్వేలో వెల్లడి, క్రిస్ప్ సర్వే అనే ఒక సర్వేలో ఇది ఒక ఇది ఇది మాత్రం వెల్లడించడం జరిగింది. ఇక అందరికీ తెలిసింది, ఈ మధ్య యువత అంతా కూడా ఒత్తిడికి గురవుతున్నారు, ఇటు విద్య కావచ్చు, మిగతా అన్ని రంగాల్లో ఉన్న విద్యార్థులు, అలాగే ఉద్యోగులు అందరూ కూడా. ఇక మరొక వార్తను చూసుకుంటే, మూత్ర గండాలు, నారాయణపేట జిల్లా మక్తల్, నర్వ మండలాల్లో వందల మందికి కిడ్నీ సమస్యలు, ముప్పై ఏళ్లు దాటిన వారిలో కీళ్లవాపులు తాగునీటి వల్లనేనా. ఇక మక్తల్ డయాలసిస్ కేంద్రానికి పెరుగుతున్న బాధితులు. ఈ మధ్య ఇక తాగునీటి ఇబ్బందులు కావచ్చు, అందులో ఉన్న కల్తీ కావచ్చు, ఇటు ఫుడ్ కావచ్చు, అక్కడ వాతావరణం కారణంగా ఇటు ఇచ్చిన మక్తల్ పట్టణంలో అయితే కనుక చాలా కేసెస్ గతంతో పోలిస్తే చాలా కేసెస్ అనేది నమోదవుతున్నాయని అయితే నమోదవుతున్నాయని చెప్పడం జరుగుతుంది. ఇక మరొక వార్తను చూసుకుంటే జీతాలకే నిధులు లేకుంటే లాభాలు ఎలా వచ్చాయి, సింగరేణి ఆర్థిక పరిస్థితిపై కేంద్రం ఆందోళన. ఇక బొగ్గు ఉత్పత్తి ఎందుకు పెరగడం లేదని ఆరా. బొగ్గు కరెంట్ విక్రయాల బకాయిలు యాభై ఒక్క వేల నూట నలభై తొమ్మిది కోట్లు. ఇక మరొక వార్తాపత్రికను చూసుకుంటే ఆంధ్రజ్యోతి డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులే, జీవో రెండు వందల యాభై రెండు నుంచి మీడియా కార్డులు అన్న పదం తొలగింపు. ఇక రాష్ట్ర మీడియా కమిటీలో ప్రెస్ క్లబ్ డెస్క్ జర్నలిస్టుల నుంచి ఒక్కొక్కరికి స్థానం, సవరణ ఉత్తర్వులు జారీ చేసిన ఇటు ప్రభుత్వం. ఇటు నిన్న జరిగిన గణతంత్ర దినోత్సవం సంబంధించి భారత్ ఈయూ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం నేడే. ఇక శిఖరాగ్ర సదస్సులో అధికారిక ప్రకటన, డొనాల్డ్ ట్రంప్ విచ్చలవిడి ఆంక్షల నేపథ్యంలో ఒప్పందానికి విశేష ప్రాధాన్యం. రక్షణ రంగంలోనూ ఇరుపక్షాల భాగస్వామ్యం, ఉద్యోగాల కోసం యూరప్కు వెళ్లటం భారతీయులకు ఇక సులువు అంటున్నారు. అవగాహన ఒప్పందం కుదిరే అవకాశం. ఇక ప్రపంచ సుస్థిరతకు భారత్ కీలకం అంటున్న ఉర్సులా. ఇక మరొక వార్తని మనం గమనిస్తే కనుక ఈరోజు స్టూడెంట్ రేవంత్ పుస్తకాలు చేతబట్టి హార్వర్డ్ యూనివర్సిటీ క్లాసులకు. ఇక ఇరవై ఒక్కవ శతాబ్దంలో నాయకత్వం అంశంపై కోర్సులు, ముప్పైవ తేదీ దాకా క్లాసులు, తొలి రోజు హాజరైన సీఎం. ఇక ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు దాకా తరగతులు. రెండున రాష్ట్రానికి రేవంత్ రెడ్డి హార్వర్డ్ నుంచి సర్టిఫికేట్ అందుకోనున్న తొలి ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టిస్తారని చెప్పేసి అంటున్నారు. ఇక ఈ యొక్క ఇరవై ఒకటవ శతాబ్దంలో నా నాయకత్వం అంశాలపై ఎలా ఉండాలి అనే దానిపైన కోర్సులు తీసుకుంటున్నట్టు ఇందులో తెలుస్తుంది. ఇక మరొక వార్తను చూసుకుంటే దగ్గుమందు మత్తులో యువత భవిత చిత్తు. ఇక యూపీ కేంద్రంగా కోడిన్ మాఫియా, సరిహద్దులు దాటి దందా, లక్షల సీసాలు సీజ్. ఇతర రాష్ట్రాలకు లింకు, తెలంగాణలో కోడిన్ అక్రమ విక్రయదారులపై కేసులు నమోదు. కోడిన్ను మత్తు కోసం నిత్యం వాడితే అనారోగ్యమే ఇటు వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక ఏదైతే కోడిన్ మాఫియా అనేది గతం నుంచి జరుగుతుందో, ఉత్తరప్రదేశ్ నుంచి స్టార్ట్ అయిన ఇది ఇటు హైదరాబాద్ లో కూడా ఇది యొక్క ఈ మాఫియా అనేది కొనసాగుతుందని చెప్పేసి, అలాగే ఎవరి దగ్గర అయితే ఇది పట్టుబడ్డాదో అక్కడ కేసులు కూడా నమోదు చేయడం జరిగింది వాళ్ళపైన.
మరొక వార్తను చూసుకుంటే మళ్లీ హౌసింగ్ బోర్డు ఫ్లాట్లు, వరంగల్లో అపార్ట్మెంట్ల నిర్మాణంపై సర్కార్ నజర్. ఇక తొలి దశలో పది ఎకరాల్లో జీ ప్లస్ ఐదు నిర్మాణాలు, ఇక మొత్తం ఏడు వందల ఫ్లాట్లు, ఏడు లక్షల చదరపు అడుగులు. అల్ప, మధ్య, అధిక ఆదాయ వర్గాల ప్రజలకు తక్కువ ధరలకే ఈ యొక్క ఫ్లాట్లు అమ్మేందుకు ప్రణాళికలు అనేది రచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇటు మరొక వార్తను గమనిస్తే సంతోష్ రావుకు సిట్ నోటీసులు. ఇక ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు నేడు మూడు గంటలకు రావాలని చెప్పేసి పిలవడం జరిగింది. హాజరవుతానని సంతోష్ రావు ప్రకటన. ఇప్పటికే హరీష్ రావు, కేటీఆర్ విచారణ, త్వరలో కేసీఆర్ కు సిట్ ఈ యొక్క నోటీసులు ఇచ్చే అవకాశం ఉందా? ఇటు సంతోష్ రావుకు నోటీసులపై ముందే చెప్పారు. ఇక ట్యాపింగ్ కోసం అధికారులకు వచ్చిన ఫోన్ నంబర్లన్నీ సంతోష్ రావు ఫోన్ నుంచే వచ్చాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇదే కోణం పైన సంతోష్ రావును కూడా ఈరోజు విచారణ అనేది కొనసాగించే విధంగా అయితే కనిపిస్తుంది. మరొక వార్తను చూసుకుంటే కొత్త పార్టీ కోసం ఈసీకి కవిత దరఖాస్తు. ఢిల్లీలో ఎన్నికల సంఘానికి సమర్పించిన జాగృతి శ్రేణులు బీసీ కులగణనపై కేంద్రంలోకి బీజేపీ సర్కార్ మోసం అంటున్న కవిత. ఇక మరొక వార్తను చూసుకుంటే ఓట్ చోరీ కాదు, రాహుల్ మెదడు చోరీ. విబిజీ రామ్జీ ఒక చరిత్రాత్మక సంస్కరణ అంటున్నారు. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడిన మాటలు ఇక్కడ. ఇక మరొక వార్తను చూసుకుంటే నైని స్కామ్ నుంచి దృష్టి మళ్లించేందుకే ఇక సంతోష్ రావుకు సిట్ నోటీసులు, రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుందంటున్న కేటీఆర్. నేడు సింగరేణి స్కామ్ పై గవర్నర్ కు ఫిర్యాదు చేస్తామన్న బీఆర్ఎస్ నేత. రాజ్యాంగ ఉల్లంఘనపై తెలంగాణ భవన్లో విద్యార్థుల లఘు నాటిక. ఇక ఇదే దానిపై చూసుకుంటే ఇటు నైనిపై సమాలోచనలు. ఇక ప్రజా భవన్లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో మంత్రులు ఉత్తమ్ అలాగే శ్రీధర్ బాబు అడ్లూరు సమావేశం. సైట్ విజిట్ నిబంధనతో పాటు బడ్జెట్ సమావేశాలు. ఇక మున్సిపల్ పోల్స్ పై చర్చ. సింగరేణిలోని పదిహేడేళ్ల టెండర్లన్నిటిపైన రివ్యూ చేయాలి. ఢిల్లీలో మీడియాతో మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడడం జరిగింది. సో ఇవి ఇప్పటి వరకు ఉన్న ఈ యొక్క ప్రధాన వార్తాపత్రికలోని ముఖ్య అంశాలు. అయితే మళ్ళీ రేపటి వార్తాపత్రికతో కలుద్దాం. చూస్తూనే ఉండండి Pura Local.